Hello friends, welcome to my channel Shivani mogasati. ఈరోజు వీడియోలో అయితే సగ్గుబియ్యం పెసరపప్పుతో టేస్టీ అండ్ హెల్తీగా జావ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో అయితే చూపిస్తున్నాను. ఫస్ట్ అయితే ఒక కప్పు సగ్గుబియ్యం తీసుకున్నానండి. అవి మనం టూ టైమ్స్ వాష్ చేసుకోవాలి. ఇవైతే పెద్ద సగ్గుబియ్యం. వాష్ చేసుకున్న తర్వాత ఒక గంట వరకు నానబెట్టుకోవాలి. అండ్ ఈ రెసిపీకి మనకు కావాల్సిన ఐటమ్స్ అయితే సగ్గుబియ్యం, బెల్లం, కిస్మిస్, జీడిపప్పు, పాలు, పెసరపప్పు, అలానే వాటర్. సో ప్రిపరేషన్లోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే ఒక గిన్నె పెట్టుకొని కొంచెం నెయ్యి వేసుకొని, పెసరపప్పు ఉంటుంది కదా, ఒక కప్పు పెసరపప్పు వేపించుకోవాలండి. ఈ పప్పుని పచ్చివాసన పోయేంత వరకు కూడా వేపించుకోవాలి. నెయ్యి వేస్తాం కదా, చాలా కమ్మగా ఉంటుంది. వేగే కొద్దీ టేస్ట్ అయితే బాగుంటుందండి ఇది. ఈ పెసరపప్పు వేపించేసుకున్నాం కదా, తీసి పక్కన పెట్టేసుకుందాం. నెక్స్ట్ అదే గిన్నెలో టూ కప్స్ వాటర్ని అయితే యాడ్ చేసుకుందాం అండి. సో వాటర్ వేసేసాం కదా, ఒక టేబుల్ స్పూన్ నెయ్యి కూడా వేద్దాం ఇందులోని. నెయ్యి వేయడం వల్ల ఈ సగ్గుబియ్యం అనేది మనకి స్టిక్కీగా ఉండవు. ఇవి ఆల్రెడీ మనం ఒక వన్ అవర్ నానబెట్టుకున్నాం కదా, సో ఇదైతే తొందరగానే మనకి ఉడికిపోతాయండి. ఇది మనం పెట్టేసాం కదా అని వదిలేయకూడదు, అప్పుడప్పుడు కదుపుతూ ఉండాలి. సో ఆ ప్రాసెస్ అవుతూనే ఉంటుంది. ఈలోపు కుక్కర్ తీసుకుని మనం వేపించుకున్న పెసరపప్పు ఉంది కదా, అది అయితే మనం హీట్ చేసుకుందాం. టూ కప్స్ వాటర్ వేసి వాటర్ వేసేసి కుక్కర్ అయితే మూత పెట్టేశానండి. ఒక ఫోర్ విజిల్స్ వరకు రానివ్వాలి. ఈలోపు మనం సగ్గుబియ్యం ప్రిపేర్ చేసుకుంటున్నాం కదా, ఈ కన్సిస్టెన్సీని అయితే మనం చెక్ చేసుకుంటూ ఉండాలి. మనకు చూసారా, ఈ సగ్గుబియ్యం అనేది ట్రాన్స్పరెంట్లో రావాలి. కుక్కర్ అయితే ఫోర్ విజిల్స్ వచ్చేసినాయి. చల్లారిన తర్వాత మూత అయితే ఓపెన్ చేసేటప్పటికి పెసరపప్పు బాగా ఉడికింది. ఈ ఉడికిన పెసరపప్పులో మనమైతే ఒక కప్పు బెల్లం కూడా యాడ్ చేద్దాం. మీకు కావాలనుకుంటే వన్ అండ్ హాఫ్ కప్ వేసుకోవచ్చు. నేనైతే ఒక కప్పు ఫుల్గా బెల్లం వేసేసి ఒక టూ టేబుల్ స్పూన్ షుగర్ అయితే వేసాను. ఎప్పుడన్నా సరే బెల్లం అలానే పంచదార వేసుకోవడం వల్ల టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది. సేమియా పరమాన్నం చేసుకుంటాం కదా, అప్పుడు కూడా మీరు అలా ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇదంతా చూసారా, మనకు బాగా కరిగిపోయింది. ఎందుకంటే వేడిగా ఉన్నప్పుడు వేసాం కదా, సో తొందరగా కరిగిపోయింది అనమాట. ఇదంతా కూడా చల్లారిన తర్వాత మనం చేసుకున్న పెసరపప్పు బెల్లం పేస్ట్ ఉంది కదా, అదైతే సగ్గుబియ్యం దాంట్లో వేసేయాలి. చూస్తున్నారు కదా, నేనైతే మొత్తం ఇందులో వేసేసాను. వేసేసిన తర్వాత మొత్తం కలుపుకోవాలండి. ఎందుకంటే స్వీట్ అలానే పెసరపప్పు ఇదంతా కూడా మనం కలపాలి కదా, కలిపితే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. లాస్ట్లో కొంచెం నెయ్యి యాడ్ చేసుకోండి. అలానే కాచి పెట్టుకున్న పాలు, చిన్న గ్లాస్ పాలు అయితే వేసుకోండి. అలా వేసుకోవడం వల్ల చిక్కదనం అనేది ఉండదు, కొంచెం పలచగా తినడానికైతే బాగుంటుంది. సో ఇదంతా మనం బాగా కలుపుకోవాలి.
చూసారు కదా, నేనైతే మొత్తం దీన్ని కలిపేసాను. కలిపేసిన తర్వాత యాలకులు వేయాలండి. ఒక రెండు యాలకులు తీసుకుని యాలకుల పొడి అనేది వేసుకోండి. అలానే జీడిపప్పు, కిస్మిస్, బాదం వాటితో మనం దీన్ని అయితే సర్వ్ చేసుకోవచ్చు. అండ్ ఇదైతే చాలా హెల్తీ అండ్ టేస్టీ. పిల్లలకి ఎప్పుడన్నా హెల్త్ బాగాలేనప్పుడు ఇలాంటివి ఫుడ్స్ అయితే బాగా యూస్ అవుతాయి. బాడీలో ఉండే హీట్ని అయితే వెంటనే తగ్గిస్తుంది ఇలాంటివి తినడం వల్ల. మీరు కూడా ట్రై చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. స్వీట్ లవర్స్కి ఇది ఒక మంచి రెసిపీ. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you.